తుఫాన్ వల్ల నష్టపోయిన బాధితులకు ముందెన్నడూ లేని విధంగా వెనువెంటనే సహాయక కార్యక్రమాలు చేపట్టిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. తుని మండలం జిల్లేడుపాడు గ్రామంలో మండల టీడీపీ అధ్యక్షులు చింతంనీడి అబ్బాయి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి హాజరైన ఎమ్మెల్యే యనమల దివ్య వరద బాధితులకు నిత్యావసరాలు పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో యనమల లక్ష్మణరావు, తమరాణ సత్యనారాయణ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, బైరవర్జల చందు, యాదాల రామకృష్ణ, మంతెన గంగాధర్, జక్కాన రామునాయుడు, పోతల రాంబాబు, గంట్ల సత్యనారాయణ, దాసరి ఈశ్వరరావు, తుమ్మల నాని, గాది అశోక్, బొప్పన్న రాంబాబు, తమరాణ వరలక్ష్మి రామకృష్ణ, కాలిబోయిన గంగారావు, కాలిబోయిన దుర్గాప్రసాద్, డాక్టర్ విజయ్, నీలపు వెంకటరెడ్డి, చక్కా రమేష్, నక్కా వీరబాబు, ఉప్పాడ నరసింహారెడ్డి, పల్లేటి సింహాచలం, కాకాడ సురేష్, కందూరు లోవరాజు, ములికి సూరిబాబు, కందూరు రవి తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులకు అలాగే గ్రామ పెద్దలకు, మా కూటమి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్నో మంచి కార్యక్రమాలు మనం చేపట్టుకున్నాం. అటు పింఛన్ కానీ టైంకి పింఛన్ వస్తుంది. అమ్మ పింఛన్ వస్తుందా టైంకి? మీకు పింఛన్ వస్తుందమ్మా? అలాగే తల్లి వందనం కానీ, ఉచిత బస్సు కానీ, దీపం పథకం కానీ, మన అన్నదాత సుఖీభవ కానీ, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసుకున్నాం. అటు ఆరోగ్య విషయంలో కానీ, పిల్లల చదువులో కానీ, రైతులకు వచ్చే సమస్యల్లో కానీ, ఆటో డ్రైవర్కి ఇవ్వడం కానీ, 20,000 ఇవ్వడం కానీ, ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వం వచ్చాక చేసుకున్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ తుఫాన్ కి మన మోందా తుఫాన్ కారణంగా ఏదైతే జిల్లేడుపాడు గ్రామం ముంపున్న గ్రామం, ఈ తుని మండలంలోనే చాలా ముంపుకు లోనే గ్రామం ఏదైనా ఉందంటే మన జిల్లేడుపాడు గ్రామం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు అనేది అందించాలి. ఈ తుఫాన్ కారణంగా గత వారం రోజుల్లో మీరందరూ కూడా మీరు ఉపాధి కోల్పోయి ఉంటారు కాబట్టి మీ అందరికీ కూడా మీరు ఇంటికి తిరిగి వెళ్ళేసరికి నిత్యావసర సరుకులు రెడీగా మీ చేతిలో ఉండాలని చెప్పేసి వాళ్ళ కూటమి ప్రభుత్వం మీ అందరికీ కూడా రేషన్ అందజేయడం జరుగుతుంది. ఆ ప్రతి ఒక్క ఫ్యామిలీకి వచ్చేసి 25 కిలోల బియ్యం, అలాగే బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అలాగే లీటర్ నూనె, లీటర్ షుగర్, లీటర్ కందిపప్పు కూడా మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే రిలీఫ్ సెంటర్ కి ఎవరైతే వచ్చారో వారికి కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు వారికి మనిషికి ఒక 1000 రూపాయలు ఇవ్వడం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మనిషికి ఒక 1000 రూపాయలు ఇచ్చి పంపించాలని చెప్పి, ఈ 1000 రూపాయలు ఈ రేషన్ మీకు ఎందుకు ఇస్తున్నామో మీ అందరికి అర్థమైందమ్మా. ఈ వారం రోజులు మీరైతే ఈ తుఫాన్ వల్ల ఎంతైతే అవస్థపడ్డారో ఈ వారం రోజులు మీరందరూ కూడా ఉపాధి కోల్పోయి ఉంటారు. మీకు రోజుకి కూలి పని చేసుకుంటే కానీ గడవని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వారం 10 రోజులు కూడా మీరు ఇది మీకు ఉపాధి కోల్పోయి ఉంటారు కాబట్టి, డబ్బులు ఉండిండవు కాబట్టి మీ చేతి నిండా డబ్బులు సరుకులు ఇచ్చి పంపిస్తుంది మీ కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కూటమి ప్రభుత్వం ఉండేదే పేద ప్రజల కోసం, పేద ప్రజల అభ్యున్నతికి అభివృద్ధికి ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎలా అయితే మొన్న ఎలక్షన్ లో నన్ను ఆశీర్వదించారో ఎల్లప్పుడూ ఇలా ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరి తరఫున కూడా. ఒకసారి అందరూ చెప్పాలి జై కూటమి ప్రభుత్వం అని చెప్పాలి. ఒకసారి అందరూ కూడా జై కూటమి ప్రభుత్వం, జై కూటమి. Thank you.
మండలంలో కానీ తుని తొండంగి మండలంలో కానీ మొన్న వరద వచ్చినప్పుడు తుఫాన్లో మీకు తుని మండలంలో కల్లా వరదలు నష్టపోయినటువంటి గ్రామం జిల్లేడుపాడు గ్రామం అని మేడం గారు మీరు ఎంతో ఆ రోజున మీ ఇంటికి మీ ఇంటికి ప్రోగ్రాంలో మీ ఇంటికి రావడం, మీరు ఎంతో ఆదరించడం, అభిమానించడం, ఆశీర్వదించడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు మీరు మంచి ఓట్లు వేసి అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి యనమల రామకృష్ణుడి గారి మీద ఉన్న అభిమానంతో, వారి పెద్ద కుమార్తె మీద ఉన్న అభిమానంతో మీరు ఆ రోజు ఓట్లు వేయడం, ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నాం మీ అందరికీ కూడా. అలాగే ఆ రోజు చెప్పడం జరిగింది, మీ గ్రామం జిల్లేడుపాడు గ్రామాన్ని నేను సొంత గ్రామంగా చూసుకుంటాననేసి మీ రామాలయం దగ్గర మీకు మేడం గారు మీటింగ్ లో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున తుని మండలంలో కానీ తొండంగి మండలంలో కానీ ఏ గ్రామంలో లేని విధంగా తుని మండలంలో కల్లా జిల్లేడుపాడు గ్రామాన్ని ఎంపిక చేసి ఈ రోజు మీకు ఈ తుఫాను బాధితులుగా మిమ్మల్ని అందరినీ రాసి ఆ రోజు తుఫాను సేవల్లో కూడా ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు ఇక్కడ మీ పెద్దలు ఆదేశాల మేరకు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అందులో భాగంగానే ఈ రోజున మీరు ఎంతమంది అయితే నిరుపేదలు ఉన్నారో అంతమంది సుమారు 150 మందికి ఈ రేషన్ సరుకులు, ఈ వరద సంబంధించినప్పుడు ఇచ్చే ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ రేషన్ అన్ని కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీద ఇవ్వాలి. ఆ గ్రామం నేను వచ్చి నా చేతుల మీద ఇవ్వాలని ఈ రోజు ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మీరు గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీస్సులు తెలియపరచాలని కోరుకుంటూ మీరు ఎప్పుడు కూడా కొన్ని కాలాల పాటు ఇలాగే ఎమ్మెల్యే గారికి చేయందించి కూడా ఉంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ మీ అందరికీ కూడా ఒక్కొక్కరిగా గోడ చేయకండి, పేర్లు పిలుస్తారు.